Paramahamsa Yogananda ఒక యోగి ఆత్మకథలో ఉన్నటువంటి ఒక చిన్న సంఘటన కొంతే రాయబడ్డది. కాకపోతే వాళ్ళ పర్సనల్ డాక్యుమెంటేషన్లో రమణ మహర్షిని కలిసినప్పుడు వాళ్ళ మధ్యన ఎట్లాంటి కాన్వర్జేషన్ జరిగింది, a conversation between two realized souls అని చెప్పవచ్చు. సో ఎప్పుడు కలుసుకున్నారు ఆయన? 1935 November 29 రోజు ఉదయం అక్కడికి వచ్చారు. సో యోగానంద తనతో పాటు తన నలుగురు సెక్రటరీస్ వచ్చి వాళ్ళతో వచ్చిన డిస్కషన్. సో రమణ మహర్షి తన గద్దె మీద కూర్చున్నప్పుడు ఒక సెక్రటరీ అడిగాడంట, నేను ఎట్లా ఆ దైవాన్ని రియలైజ్ అవ్వాలి, తెలుసుకోవాలి అంటే, అప్పుడు రమణ మహర్షి చెప్పిన విషయం ఏంటంటే, అది మనకు ఎప్పటికీ తెలియని విషయమే, అది మనకు బయట విషయం. కాకపోతే నేనెవరు అంటే నీవు అన్నది మాత్రం నీలోనే ఉంది, నువ్వు దాన్ని తెలుసుకుంటే సరిపోతుంది, నువ్వు దాన్ని వదిలేసి బయట విషయాల కోసం ఎందుకు వెంపర్లాడుతున్నావు అని అడిగినాను అని చెప్పాడంట. అప్పుడు మిస్టర్ రైట్ అడిగారు, మరి సెల్ఫ్ అంటే ఏమిటి అని. అది ఉందని తెలుసు కానీ క్లియర్గా తెలియదు అని చెప్పాడంట రమణ మహర్షి. అది ఎప్పుడూ ఉంటుంది, ఒక పరిపూర్ణమైన స్థితి సెల్ఫ్, దాన్ని బీయింగ్ అని చెప్పారు. సో ఆ సెల్ఫ్కి ఉన్న మరో ఒక పేరే దైవం. సో I am that, అదే నేను. దాదాపు చాలా మత గ్రంథాల్లో దీని యొక్క వివరణ ఉంది అని మహర్షి జవాబిచ్చారు. ఆ తర్వాత మరి మంచి చెడు ఎందుకున్నాయి అని అడిగితే మహర్షి చెప్పారంట, అవి సాపేక్ష నిబంధనలు, అంటే ఒకదాని మీద ఒకటి పరస్పర ఆధారితాలు. మంచి చెడులు తెలుసుకోవాలంటే సబ్జెక్ట్ ఉండాలి. సో అందుకని ఆ సబ్జెక్ట్ తెలుసుకునేది అహం. సో అహం యొక్క మూలం తెలుసుకున్న మరుక్షణమే మంచి చెడుల నుంచి నీ యొక్క మనసు బయటపడుతుంది. మరి ఆనందాన్ని ఎట్లా పొందాలి? So how to get bliss అని అడిగినప్పుడు ఆనందం అనేది పొందవలసింది కాదు. Bliss is not something to be got. మీరు ఎప్పుడు ఆనందంగానే ఉంటారు. సో ఆనందంగా ఉండాలన్న కోరిక ఎట్టు నుంచి పుట్టింది అంటే నువ్వు అసంపూర్ణమన్న భావన నుంచి పుట్టింది. ఈ అసంపూర్ణమన్న భావన ఎవరికి వస్తుంది దానిపైన విచారించండి. గాఢ నిద్రలో మీరు ఆనందంగానే ఉన్నారు, కానీ మీరు ఇప్పుడు అట్లా లేరు.
సో ఈ ఆనందముగా ఉన్న స్థితి, ఆనందానికి లేని స్థితి, వీటి మధ్యన ఏదో దూరింది లేదా ఏదో పోయింది, ఏదో వచ్చింది, అదే అహం అన్నమాట, ఐడెంటిటీ. దాని మూలాన్ని వెతికితే అప్పుడు అది పక్కకు జరపొచ్చు, మిగిలేది ఆనందమే. సో అహంకారం యొక్క వినాశనం ఉన్న చోట ఆనందం ఉంటుంది, అది శాశ్వతమైంది. అదే మీరు, అదే నేను, అది ఎప్పుడు ఎక్కడ అన్ని సందర్భాల్లోనూ ఉంది. సో మనస్సు యొక్క పుట్టుక అహంకారం. సో దాని యొక్క మూలంలోకి తొంగి చూస్తే ఉన్నదంతా నేనే. సో ఇప్పుడు దీన్ని ప్రపంచపరమైన ఐడెంటిటీస్, ఇది నా వ్యాఖ్య, ఇది ప్రపంచపరమైన ఐడెంటిటీస్ నీకున్నాయి, లాయరు, డాక్టరు. ప్రపంచం తీసేసి ప్రకృతిలో నీకే ఐడెంటిటీ లేదు, నామరూపాలు లేవు, నోబడి. ఆ నోబడినెస్ అనేది నిజమైన నేను అన్న కాంటెక్స్ట్ ఈజీగా అర్థమవుతుంది, నేను జోడిస్తున్నాను అనమాట. తర్వాత డాక్టర్ రైట్ అడిగాడు, what is the best way of living, అంటే ఉత్తమ జీవన విధానం ఏమిటి అసలు? సో జ్ఞాని ఒకరు, అజ్ఞాని ఒకరు, తద్వారా ఉత్తమ జీవన విధానం, అధమ జీవన విధానం అనేది ఉంది. సో ఉత్తమ అధమ జీవన విధానాలన్నీ ప్రపంచానికి సంబంధించినవి. సో నీ ఒక్కదానివే మిగిలినప్పుడు, వేరే వాటి మీద నీకు ధ్యాస పోయినప్పుడు, నీ సహజ జీవన విధానంలో ఉంటావు కానీ ఉన్నత జీవన విధానంలో ఉండవు. సో మీరు స్థూల కళ్ళతో చూస్తే ఇతరులను స్థూలంగా చూస్తారు, అంటే సూక్ష్మ నేత్రాలతో, అంటే చూస్తే కనుక సూక్ష్మంగా చూస్తే కనిపిస్తారు. ఉన్నదే నీవైనప్పుడు ఇక చూడ్డానికి జడ్జ్ చేయడానికి ఎవ్వరు లేనప్పుడు ఉత్తమ జీవన విధానం అంటూ ఏముండదు, సహజ జీవన విధానం ఉంటుంది అని రమణ మహర్షి సెలవిచ్చాడు. తర్వాత ఈ ప్రశ్నలకు జవాబులు రమణ మహర్షి చెప్పినందుకు వాళ్ళు thanks చెప్తే రమణ మహర్షి ఇలా అన్నాడంట, కృతజ్ఞత చెప్పడానికి ఉత్తమమైన మార్గం ఎప్పుడు సెల్ఫ్గా ఉండడమే. అంటే నీవు నీలా మాత్రమే ఉండు, అదే ఈ సమస్త విశ్వానికి నువ్వు చెల్లించే కృతజ్ఞత. నువ్వు నిరంతరం ఫ్లక్చువేట్ అవుతూ బాధపడుతూ ఎవరన్నా సహాయం చేస్తే వాళ్ళకి thanks చెప్పడం కాదు, just be self, be yourself, నీ స్థితిలో నువ్వు రమించు అని చెప్పాడట. ఇదంతా వాళ్ళ సెక్రటరీస్ అడిగిన ప్రశ్నలు, అందులో ముఖ్యంగా డాక్టర్ రైట్ అనే వ్యక్తి. తర్వాత పరమహంస యోగానంద కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆయన అడిగినవి కొంచెం different context. So how is the spiritual uplift of the people to be affected, అంటే ఎట్లా ప్రజల్లో ఆధ్యాత్మిక ఉద్ధరణ తీసుకురావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రత్యేక సూచనలు ఏమిటి, మీరేమన్నా సెలవు ఇవ్వండి అన్నప్పుడు రమణ మహర్షి చెప్పాడంట, ఇది చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పాడు ఆయన. అంటే వ్యక్తుల స్వభావాలను బట్టి, వారి మనస్సు యొక్క ఆధ్యాత్మిక పరిపక్వతను బట్టి భిన్నంగా ఉంటారు. సో సామూహికంగా ఎటువంటి సూచన ఉండకూడదు. ఇది ఎంత కరెక్ట్ అంటే ఒక కామన్ మెథడ్ అనేది పనికే రాదు. సో రమణ మహర్షి చెప్పినంత స్పష్టంగా, తాత చెప్పినంత స్పష్టంగా అసలు అంతే, సో క్లియర్. సో అంతే, నువ్వు ప్రపంచాన్ని అందరినీ ఒకసారి ఉద్ధరించలేవు, వాళ్ళ మనసు ఏమిటి తెలుసుకోకుండా వాళ్ళని ఎట్లా ఉద్ధరిస్తావు? సో మనసు అందరికీ ఒకలా లేదు కనుక నువ్వు ఉద్ధరించలేవు. సో ఒక్కొక్కరికి వాళ్ళ వాళ్ళ మనసును బట్టి నువ్వు ఒక పద్ధతి నువ్వు అంతవరకే. శరీరాలన్నీ ఒక్కటి కావు. జలుబు ఉంది, తుమ్ముతున్నారు, ఈ తుమ్ములన్నీ ఒకే రోగానికి సంబంధించినవి. ఒకటి న్యూమోనియా కావచ్చు, ఒకటి ఫ్లూ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఒకటి ఊరికే తుమ్మొచ్చు, ఏదో చెత్తబడి. సో ప్రతిదానికి సపరేట్ మెడిసిన్ ఉంటుంది. సో ఇది నిజమైన వ్యాఖ్య ఆధ్యాత్మికతకు సంబంధించి. రమణ మహర్షి గుర్తుపెట్టుకోండి, ఏనాడు ఎవరికి ఏ ధ్యాన పద్ధతిని ఇవ్వలేదు. నిజమైన గురువు ఎగ్జాక్ట్లీ అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. తర్వాత యోగానంద అడిగాడు, మరి ఆ భగవంతుడు ప్రపంచంలో బాధల్ని ఎందుకు అనుమతించాడు? అతను తనకున్న సర్వశక్తితోటి అన్ని బాధలను ఒక్కసారి తొలగించి విశ్వవ్యాప్తంగా భగవంతుని సాక్షాత్కారాన్ని నియమించకూడదా? అంటే why does God permit suffering in the world? Should he not with his omnipotence do away with it at one stroke and ordain the universal realization of God? అప్పుడు ఎంత ఎక్సలెంట్గా చెప్పాడంటే రమణ మహర్షి, భగవంతుణ్ణి నువ్వు పొందాలి అంటే దానికి బాధలే మార్గం. రమణ మహర్షి మొట్టమొదటి అడిగిన ప్రశ్నకి జవాబు ఏమిటి? భగవంతుడు అనేది నీకు ఎక్స్టర్నల్గా ఉన్న విషయం అన్నాడు. సో నీకు బయట ఉన్న దాన్ని నువ్వు పొందాలనుకుంటే నువ్వు బాధపడాలి. అంతర్గతంగా ఆల్రెడీ స్థితమై ఉన్న దాన్ని పొందాలంటే ఏ బాధ అక్కర్లేదు. అమేజింగ్ అసలు. ఇప్పుడు మళ్ళీ యోగానంద అడిగాడు, should he not ordain it differently? అంటే బాధలు కాకుండా ఇంకేదన్నా మార్గం లేదా? అప్పుడు రమణ మహర్షి చెప్పాడు, ఇదే మార్గం, ఇదే మార్గం, ఇది మార్గం. తర్వాత యోగానంద అడిగిన చివరి ప్రశ్న అనుకుంటాను, ఈ యోగా, మతం మొదలైనవి బాధలకు విరుగుడులా అని అడిగితే రమణ మహర్షి ఇచ్చిన జవాబు ఏంటో తెలుసా? ఎవరు బాధపడుతున్నారు, అసలు బాధ అంటే ఏమిటి అని అడిగాడంట.
So this is the end of the conversation. అంటే who is suffering? నీవు సఫర్ అవుతున్నావా, లేదా ఎవరో సఫర్ అవుతున్నారా అని అనుకొని వాళ్ళకు వకాల్తా పుచ్చుకొని అడుగుతున్నావా, లేదా అందరి బాధల యొక్క తీవ్రత ఒక్కటని అనుకుంటున్నావా, అందరి రోగాలకి ఒకే మందు పనిచేస్తుందని అనుకుంటున్నావా? ఇదంతా అయిపోయిన తర్వాత ఆశ్రమంలో చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ జరిగాయి. అంటే రమణ మహర్షికి యోగానందకి మధ్యన ఒక డిబేట్ నడిస్తే బాగుండు అని అనుకున్నాడట రమణ మహర్షి వాళ్ళ బ్రదర్. సో యోగానందని మెల్లగా ఇబ్బంది పెట్టి కాస్త డిబేట్లోకి, ఆర్గ్యుమెంట్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నప్పుడు రమణ మహర్షి ఆ గదిలోకి చూసి ఇలా అన్నాడంట, వదిలేయి, జస్ట్ అంతే, ఇక చాలు, స్టాప్. సో అప్పుడు యోగానంద అనుకున్నాడు, అంటే రమణ మహర్షి అండ్ రమణ మహర్షి వాళ్ళ బ్రదర్ ఒకే తల్లి కడుపున పుట్టిన వాళ్ళ స్వభావాలు ఎంత భిన్నం. సో రమణ మహర్షి సమక్షంలో ఉండి తన తమ్ముడో లేదా అన్నయ్య ఉండి కూడా విషయం అర్థం కావాలని <laughs> ఏ గ్యారంటీ లేదు కదా. So that is the mystery of life అనమాట. So November 29th, 1935 తన గురువు యొక్క టెలిపతిని అందుకొని, అంటే మనసులో ఒక సందేశం అందింది, దాన్ని అందుకొని యోగానంద ఇండియాకు వస్తాడు. ఆ తర్వాత he met Mahatma Gandhi, మా ఆనందమయి, ఇంకొందరు సాధు పుంగవుల్ని కలిసి వాళ్ళతో చర్చించి, అంటే అప్పుడు యోగానంద అనుకున్నాడు భారతీయ ఆధ్యాత్మిక యోగులకు సంబంధించిన వివరాలని ఒకచోట గ్రంథస్థం చేయాలని. It's a very curious person. అప్పటికే తను కెమెరా మోసుకొచ్చి, ఇప్పుడంటే ఫ్లైట్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎంత కష్టపడ్డారు. సో మనకి ఇంటర్నెట్లో కూడా వాళ్ళ ఒక ఫోటో కనిపిస్తుంది, యోగానంద అండ్ రామకృష్ణ పరమహంస. ఆ ఫోటో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. యోగానంద కెమెరాను చూస్తుంటాడు, రమణ మహర్షి వెరీ డిస్పాషనేట్లీ తనలో తాను ఉంటాడు అంతే. ఇక్కడ ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నా, ఇది అర్థం కావచ్చు కాకపోవచ్చు, అర్థమైతే అదృష్టం, అర్థం కాకపోతే మళ్ళీ చెప్పుకుందాం, లేదా మళ్ళీ వినండి. ఒక వ్యక్తి పరిచయం వల్ల నీలో ఏదో మార్పు కలిగిందనుకో, అదొక స్థితి. ఎవరు రాని ఎవరు రాకపోని, ఎప్పటికీ మారలేదనుకో, అదొక స్థితి. ఎవరు రాని ఎవరు రాకపోని, ఎప్పటికీ మారలేదు, కానీ అది మృతస్థితిలో ఉంటే అదొక స్థితి. ఎవరొచ్చినా పోయినా రాయి ఎప్పటికీ మారదు, మృతస్థితి. ఎవరొచ్చినా పోయినా రమణ మహర్షిలో ఎలాంటి మార్పు లేదు, అది పూర్తి తన్ను తాను తెలుసుకున్న స్థితి. ఎవరు వచ్చారు పోయారు, నీకు హఠాత్తుగా ఆనందం వచ్చింది, నువ్వు ఇంకా తెలుసుకోవాల్సిన స్థితి ఉంది. నిజంగా జీవితం అర్థమైతే నీ మైండ్ ఎమోషన్స్ నుంచి బయటపడి తీరుతుంది. ఎమోషన్స్ ఉన్నంతకాలం నీ మైండ్ ప్రశాంతంగా ఉండే అవకాశమే లేదు, ఇంపాసిబుల్. ఇంగ్లీష్లో ఒక మంచి పదం డిస్పాషనేట్. నీకు ఏది అవసరమో దానితో తప్ప అది ఎప్పుడుంది. ఎగ్జాంపుల్, నువ్వు ఎప్పుడన్నా వాటర్ని చూసి, కుండలో నీళ్ళని చూసి నువ్వు గంతులేస్తావా? అది నీకు అవసరం, అది అవైలబుల్ ఉంది. అట్లా కాకుండా నీకు ఒక కపుల్ ఆఫ్ మంత్స్ వాటర్ దొరకలేదు, మొట్టమొదటిసారి కొన్ని నెలల ఆరాటం తర్వాత, పోరాటాల తర్వాత వాటర్ కనిపించింది. నువ్వెంత ఎగిరి గంతులు వేస్తావు? తాగవలసిన నీళ్ళని మొత్తం మీదంతా పోసుకొని పిచ్చి వాళ్ళ ప్రవర్తించే అవకాశం ఉంది. You go crazy because emotion వచ్చేస్తుంది. Absence of your authentic reality brings emotion. ఇది యోగదా సత్సంగ్ వాళ్ళ వెబ్సైట్స్లోనూ అక్కడ ఇంకా కాస్త కొన్ని వివరాలు రాయబడ్డాయి. బట్ రమణ మహర్షి యోగానందైనా అడిగింది సాదాసీదా మనిషి అయినా ప్రశ్నకు జవాబిస్తాడు. అడుగుతున్న వ్యక్తి అనేది రిలవెంట్, అది యోగి లక్షణం. అదే పొలిటీషియన్ లేదా ఇంకేదన్నా వ్యక్తి, అడుగుతున్న వ్యక్తి గొప్పవాడైతే ఒకలాంటి జవాబు, అడుగుతున్న వ్యక్తి సాదాసీదా మనిషితే ఇంకొకలాంటి జవాబు ఉంటుంది. సో స్థితప్రజ్ఞత అంటే ఇదే. అడిగేది ఎవరైనా కావచ్చు, నువ్వు వ్యక్తిని చూడట్లే, ఆ ప్రశ్నని, ఆ ప్రశ్న అడుగుతున్న మనస్సుని, ఆ మనస్సుకి ఏది అందివ్వాలి అంతవరకే, అంతకు మించి మరేముండదు. రీసర్స్.